తెలియజేస్తూ, కళ్ళ నుండి జారే కన్నీటి బొట్లతో కాళ్లను కడుగనా, నా గుండె గొంతుక నుండి బాబా సాహెబు పాటలు పాడనా, జై భీమని పలుకనా. తన త్యాగాన్ని మదిలోన తలసి నేను కొత్త గేయం రాయనా, జ్ఞానం వంచిన మహనీయుని కొరకు గానం చేయనా, పాటమ్మతో ప్రాణం పోయనా. నేటి ఉద్యమాలకు ఊపిరి పోసినవు, ప్రశ్నించే గొంతులకు దారై నిలిచినవు, ప్రశ్నించే గొంతులకు దారై నిలిచినవు. ప్రజలంతా ఒక్కటని గొంతెత్తి పలికినవు, హక్కులను చేర్చి దిక్కై నిలిచినవు, హక్కులను చేర్చి దిక్కై నిలిచినవు. రాజ్యంలో జనులకు ఓటహక్కునిచ్చినవు, బానిస బతుకులు వద్దని తెలిపినవు, బానిస బతుకులు వద్దని తెలిపినవు. రాజ్యాంగము రాసి చీకటి చించినవు, రాజ్యాంగము రాసి చీకటి చించినవు, ప్రజాస్వామ్యానికి ప్రాణం పోసినవు. కళ్ళ నుండి జారే కన్నీటి బొట్లతో కాళ్లను కడుగనా, నా గుండె గొంతుక నుండి బాబా సాహెబు పాటలు పాడనా, జై భీమని పలుకనా. ఈ ఇలపైన సమానతను జరిపిన నీ ఘనమైన చరితను నే పాడనా. అక్షరాలతోటి విశ్వం గెలిచి బతుకుల్లో వెలుగుల దారేసిన, గతి తప్పిన నాటి రోజులను తెలిసి వెతలను తెలుపగా నీవు కదిలిన, ఈ దేశం, ఈ దేశం, ఈ దేశం తల రాతలు రాసిన బాబాసాహెబ్ బాటవనా. కళ్ళ నుండి జారే కన్నీటి బొట్లతో కాళ్లను కడుగనా, నా గుండె గొంతుక నుండి బాబాసాహెబు పాటలు పాడనా, జై భీమని పలుకనా. మరొక్కసారి చాలా మంది మిత్రులు మాట్లాడారు కాబట్టి నేనేం మాట్లాడను, చాలా మంది ఎండలో బాధపడుతున్నారు. మరొకసారి ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చిన మీకు, రాత్రికి రాత్రి ఇంత చక్కటి అలంకరణ చేసినటువంటి మా మిత్రులందరికీ మరొక్కసారి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి మొత్తం